నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. ఆషు సిల్క్స్లో ఉన్నానండి. ఆషు సిల్క్స్ వారు మనకి ప్రగతి నగర్లో మంచి ఎగ్జిబిషన్ కండక్ట్ చేశారు. ఫస్ట్ టైం రావటం. నేను ఒక మంచి వీడియో రీల్స్ కూడా అందించాను. అయితే ప్లేస్ అక్కడ హాల్లో ప్రాబ్లం అవడం వల్ల పాపం మీకు అంత కలెక్షన్ కూడా చూపించలేకపోయారు. నాకు అనిపించింది అరే ఇంకొంచెం పెద్ద ప్లేస్ ఉంటే బాగుంటుందని. మళ్ళీ త్వరలోనే తప్పకుండా మీకు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ తోటి మంచి ఎగ్జిబిషన్ తోటి వస్తారు. కానీ నాకు ప్రత్యేకించి ఉమ ఏమని చెప్పారంటే అసలు సపోర్ట్ చాలా చాలా అటండి. ప్రతి వారు కూడా ఎంత బాగానో తీసుకున్నారట. నిజంగా చాలా మంచి ప్రశంసలు వచ్చాయి కదా.
బాగా జరిగింది, చాలా బాగా జరిగింది మనకి.
నేను కూడా లాస్ట్ మినిట్లో వచ్చాను.
వచ్చారు, బాగా 3 డేస్ కూడా బాగా జరిగింది.
3 డేస్ బాగా జరిగింది. ఎక్కువ ఎటువంటి శారీస్ బాగా పర్చేజ్ చేశారు?
మనకి ఎక్కువ అంటే ఇవే రేషము, టిష్యూ, ఇవి యాక్చువల్ 10,999కి ఇచ్చాం మనం.
అవును, బాగా శుభకార్యాల వారు చక్కగా యూజ్ చేసుకున్నారండి.
బాగా మూవింగ్ అయినాయి అసలు మనకి, చాలా బాగా జరిగింది.
ఆషు సిల్క్స్ ఎంపోరియం నేను ఎప్పుడూ చెప్తాను, వీళ్ళ అతిపెద్ద హోల్సేల్ స్టోర్. ఇది ఏంటంటే వీళ్ళ తయారీ, ఎన్ని చీరలు కావాలన్నా తయారవుతూనే ఉంటాయి. ఇక అసలు నాకు ఫస్ట్ పరిచయం చేసినప్పుడు అసలు వీళ్ళు ఎవరికి వీడియోలు కూడా ఇవ్వలేదు. నేను ఇంకా రిక్వెస్ట్ చేసుకుని అందరికీ మంచి చీర అందించాలని రీటైల్లో వాళ్ళ చేత స్టార్ట్ చేయించడం జరిగింది. ఆ తర్వాత ఈ స్టోర్కి వచ్చారు. ఈ స్టోర్కి వచ్చినా కూడా హోల్సేల్ ధరే మెయింటైన్ చేస్తూ చక్కగా అందరినీ, ఇంకా శుభకార్యం అంటే ఈ చుట్టుపక్కల మొత్తం మొత్తం మార్కెట్లో ఆషు సిల్క్స్ ఎంపోరియంకే పట్టుకొస్తారు. అది మరి వాళ్ళకి ఉన్న గుడ్ will అని చెప్పచ్చు ఇంకా.
అవును,
సో మనం దసరా అంటే అమ్మవారికి చక్కగా పట్టుచీర కట్టుకుని మనం కట్టుకుంటాం.
దసరా
దసరా అందులోకి తెలంగాణలో పెద్ద పండుగ, ఖచ్చితంగా బతుకమ్మ ఇవన్నీ ఉంటాయి.
బతుకమ్మ ఉన్నాయి. అమ్మవార్లు కూడా పెట్టేవాళ్ళు ఉంటారు.
నువ్వు తెలంగాణ అబ్బాయివా?
నేను తెలుగు భాష లెక్క ఆడా ఉంటా ఈడా ఉంటా,
మరి ఇంకేమి. సో పట్టు చీర ప్లాన్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే ఆషు సిల్క్స్ ఎంపోరియం ఉమ్మతో మాట్లాడినప్పుడు మామూలుగా అయితే కొన్ని ఆఫర్స్ అనేవి కూడా ఉన్నాయి. నేనేమన్నానంటే నాకు అలా లక్కీ డిప్లు ఏమొద్దు, నాకు ఒక మంచి ధరలో పట్టు చీర ఇచ్చేయండి అంటే వాళ్ళు చాలా బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు. రేషం ఉన్నాయి, అలాగే మీకు జరీ బై జరీ.
జరి బై జరి ఉన్నాయి
సో మనం చీరలు చూపించేస్తూ అవి ఎంతకు వస్తాయనేది కూడా చెప్తాం. ఫస్ట్ శారీ చూపించాం కదా, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు తీసుకున్న చీర.
కాదు. ఇంతకీ చీర చాలా అద్భుతంగా ఉంది, ఎక్కడ కొన్నారు అది? అందుకే ఆశు సిల్క్ కనిపిస్తుంది చీరలో.
నాకు ఇది ఎందుకు ఈ బ్లౌజ్ వేస్తానంటానండి, ఇది ఉన్న దీంట్లో బ్లౌజ్ ఏంటంటే లైట్గా వర్క్ చేస్తానంది ఆ అమ్మాయి నాకు. సో లైట్ వర్క్ అయిన తర్వాత వాళ్ళ శారీ వాళ్ళ దానికే కడదాం కదా అని కట్టుకున్నాను. సాఫ్ట్ పట్టు హాయిగా లాస్ట్ టైం ఆఫర్లో తీసుకున్నాను.
లాస్ట్.
మన స్టోర్ అంతా ఆఫర్ ఇచ్చారు చూసావా, 3 రోజులు అప్పుడు.
అవును,
సో హాయిగా ఉందండి, మంచిగా ఉంది. ఇలాంటి పట్టు చీరలు ఎన్నో మనం అనుకునే బడ్జెట్లో, మళ్ళీ ఏదో 15, 20, 30 పెట్టక్కర్లా, కావాలంటే అలా అవి ఉంటాయి. చక్కగా 10,000 బిలోలో ఇలాంటి బెస్ట్ శారీస్ వచ్చేస్తాయండి. ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా చక్కగా అనుకూలమైన ధరలో దొరుకుతాయి.
pure handloom silk mark saris ఇవి. జస్ట్ బయట మార్కెట్లో 15,000 to 20,000 ఉన్న శారీస్ మేడం, మనకి 8999కి ఇచ్చేస్తున్నాం.
8999కి మనకిచ్చే ధర అండి.
మనకి ఇచ్చే ధర
మన సబ్స్క్రైబర్లకి 8999కి బ్యూటిఫుల్ శారీస్. ఇక చూసారా, హ్యాండ్లూమ్ శారీ వస్తుంది ప్లస్ బ్లౌజ్.
హ్యాండ్లూమ్
మీరు వర్క్కి వెళ్తారా మీ ఇష్టం. ఇంకా అది నేను కొన్నే చూపిస్తున్నాను.
వీటిల్లో కూడా చాలా కలర్ కాంబినేషన్స్,
అయితే దసరా స్పెషల్గా వీళ్ళ దగ్గర చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఆఫర్స్ అంటున్నాను సారీ, చాలా శారీస్ ఉన్నాయి. మీరు స్టోర్కి వచ్చి ఉన్నాయి కదా ఆఫర్,
ఆఫర్స్ కూడా చాలానే ఉన్నాయి. మంచి మంచి ప్రైజెస్, వేవర్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్, తక్కువ ప్రైస్.
తక్కువ ప్రైస్ నిజంగా కూడా. అలాగే ఆడపిల్లకి మీరు హాఫ్ శారీ చేయాలి అని అనుకున్న పట్లంగా కుట్టించాలన్నా కూడా ఇలాంటిది ప్లాన్ చేసుకోవచ్చు అండి. బ్యూటిఫుల్గా అసలు పింక్కి ఎంత బాగుంది కలర్ కదా. వావ్, గ్రీన్ అయితే అసలు ఆపాత మధురం, వింటేజ్ కలెక్షన్ ఎంత బాగుందో గ్రీన్. మంచి చిలక పచ్చకి మిడిల్ అంతా సిల్వర్ వచ్చిందండి.
అలనాటి జ్ఞాపకాలు
బ్యూటిఫుల్ శారీ, మంచి జరీతోటి 8999కే మీకు వస్తుంది. ఎంత బాగుందో శారీ.
అంతే కదా, అలనాటి జ్ఞాపకాలు, చీర పాత రోజులు గుర్తుకొస్తాయి.
పాత ఎక్కువ మా మ్యారేజెస్ ఆ టైంలో ఈ కలర్ ఎక్కువ.
ఆ కాంబినేషన్స్ బాగా నడిచింది. మీనాకారి బార్డర్
ఇది సూపర్ కదా. అవి తీసేస్తే ఇది బ్లౌజ్ కూడా చూద్దామండి. ఇది చాలా అందంగా ఉంది, ఎంత బాగుందో అనంటే బెనారసీ.
తీసేస్తాను.
ఇప్పుడు ఇది 8999లోనే వస్తుంది.
8999 మీనాకారి బార్డర్ రేషం వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ సారీ.
అయితే మీ ఉమాగారిని రమ్మనాలి, నాకు ఈ చీర బాగా నచ్చేసింది, ఇది కావాలి.
ఇద్దాం.
ఎందుకంటే బెనారసీ బార్డర్ తోటి వచ్చింది. బ్యూటిఫుల్ శారీ అంటే నిజంగా ఇవి మామూలుగా అయితే అబ్బాయి చెప్పినట్టు ఎక్కువ ధరే. బ్లౌజు
బ్లౌజ్ కూడా గ్రాండ్ బ్లౌజ్,
గ్రాండ్ బ్లౌజ్ మంచిగా వచ్చిందండి. అబ్బా బాబా ఎంత బాగుందో. ఇది 8999కి వస్తుంది.
వర్క్ కూడా చేయించాల్సిన అవసరం లేదు.
ఉమాగారు ప్లీజ్ రండి, నాకు ఈ చీర కావాలి.
మేడం గారిని పిలవండి, మేడం గారు.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా ఇప్పుడు మనకి 8999కి వస్తుందండి. బెనారసీ పట్టు శారీ ఉంటుంది చూసారా, సేమ్ అంతే. అసలు బాగుంది మనకి డిజైనర్ బ్లౌజ్. అసలు రిసెప్షన్ టైంకి కడితే సూపర్. ఇంకా అంత డార్క్ వద్దనుకుంటే ఇదిగో ఈ లైట్ మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఇది పక్కన పెట్టండి. ఇది దీంట్లో కూడా పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి, రెండు షేడ్స్ ఉన్నాయి.
ఇందులో ఇంకా ఉన్నాయి ఈ డిజైన్లో. ఆహా, సూపర్ అబ్బా, చాలా బాగుంది అసలు.
మీరు చూస్తూ ఉంటే ఇంక నైట్ ఇక్కడ ఉండిపోవాలి.
బ్యూటిఫుల్ శారీ, బెనారసీ బార్డరు, అసలు ఎంత బాగుందండి. ప్లస్ డిజైనర్ బ్లౌజ్, మళ్ళీ దీనికి డిజైనర్ బ్లౌజ్, లోపలంతా ఇంటర్లాక్ వీవింగ్, చాలా అందంగా ఉంది చీర. నెక్స్ట్ అలా వద్దు మాకు ట్రెడిషనల్ పట్టు బై పట్టే కావాలనుకుంటే ఇది ఏం సాయి,
ఏది కావాలంటే అది మేడం. 2 సైడ్ ఈక్వల్ బార్డర్ వచ్చి మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్, చాలా డిఫరెంట్గా వచ్చింది.
ఇది కూడా చాలా మంచి కలర్ కాంబినేషను, ప్లస్ మనకి చక్క కాంట్రాస్ట్ బ్లౌజు, బార్డర్ కూడా రెండు వైపులా హంసల బార్డరు, ఈక్వల్గా
2 సైడ్ ఈక్వల్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనకి.
సెల్ఫ్ ఎంబోస్ కూడా వచ్చింది. చాలా అందంగా ఉంది శారీ.
సెల్ఫ్ ఎంబోస్.
ఇవి 8999 మాత్రమే.
999, 8,999 రూపాయలే.
అవును,
ఎక్కడ కూడా ఎవరు కూడా ఇవ్వని ధర.
ఇది కూడా ఎంత బాగుందో. నేను రాగానే చెప్పాను ఉమ్మగారికి ఇది బాగుందని. ఇక్కడే వీళ్ళ దగ్గర వర్క్ చేయిస్తున్నానండి ఈ మధ్యన నా శారీస్ బ్లౌజెస్ కూడా. మీరు కూడా శారీ కుట్టించుకుని బ్లౌజ్ కూడా వర్క్ చేయించుకుంటారంటే ఇక్కడే వర్క్ చేయించుకోవచ్చు. ఇది మిడిల్ అంతా కూడా మనకి సిల్వర్ వీవింగ్ వచ్చింది. ఇది మీనాకారి, అద్భుతంగా ఉంది చీర.
మీనాకారి దాంట్లోనే కలర్,
దాంట్లో మరొకటి పేస్టల్ షేడ్. మాకు అంత డార్క్ అలా గ్రీన్ వద్దు అనుకుంటే ఇది ప్లాన్ చేసుకో
పేస్టల్స్. ఇవన్నీ మనం వీడియో కోసం ఎక్కువ లెంత్ అవ్వకుండా చూపిస్తున్నాం.
అంతే.
స్టోర్కి వస్తే చాలా కలెక్షన్ చూడొచ్చు, వీడియో కాల్ చేసినా కూడా చాలా కలెక్షన్ చూడొచ్చు.
చాలా. ఎందుకంటే దసరా స్పెషల్గా 8999కి వచ్చే పట్టు చీరలు అండి. వీళ్ళు హోల్సేల్ కాబట్టి ఇస్తారు.
నవరాత్రులు కాబట్టి 9000కి పెట్టాము.
అందుకే ఇప్పుడు మీరందరికీ కూడా చాలామందికి అందించాలనే ఆలోచనతోటే ప్రగతి నగర్లో స్పెషల్ ఎగ్జిబిషన్ నిర్వహించడం కూడా జరిగిందండి. ఎగ్జిబిషన్లో కళ్ళారా చూసుకున్నారు, చక్కగా నచ్చిన చీరలు నచ్చినట్టు తీసేసుకున్నారండి. 3 రోజుల్లోనూ స్టాల్ ఖాళీ అయిపోయింది వాళ్ళకి.
నీరసం కూడా వచ్చేసింది ఆ క్రౌడ్కి.
నీరసం వచ్చేసిందే, చాలా క్రౌడ్ వచ్చిందండి నిజంగా. సో నెక్స్ట్ టైం పెట్టినప్పుడు కూడా నేను సరిగ్గా టైంకి నేను చేస్తాను అడ్వర్టైజ్మెంట్ అది. సో మీరు వెళ్ళి షాపింగ్. ఎంత బాగుందో చూడండి, పెళ్లి కూతురికి అసలు అద్భుతమైన చీర.
అద్భుతమైన చీర. బార్డర్ చూసారా, ముద్దంచు వచ్చింది.
8999లో చక్కగా రెండు బార్డర్.
ఇది బార్డర్ కూడా ముద్దంచు, కంచిలో ముద్దంచు వస్తుంది.
అవును
చిన్న చిన్న టెంపుల్స్ ఇచ్చి వీవింగ్ చాలా హైలైట్ ఇచ్చారు.
కదా, చాలా బాగుంది. ఇంకా ఉన్నాయండి రేషంలో. మనం అన్ని రేషమే చూస్తే కనుక జరి బై జరి మిస్ అయిపోతాం. నేను ఇన్ఫర్మేషన్ వీడియో ఇస్తున్నా, మీరు దసరాలోపు చక్కగా షాపింగ్ చేసుకోండి. 8999కే ఈ పట్టు చీరలు
నెక్స్ట్ వచ్చేసి మనకి zari by zari sarees, pure handloom silk mark sarees.
zari by zari. అవును,
చూసారా?
ఇప్పటికీ కూడా అంటే అమ్మాయిలకి పెళ్లి కూతుర్లకి ఈ చీరలే చాలా ఇష్టపడతారు.
అవును, ఫొటోస్కి వీడియోస్ కూడా బాగా వస్తాయి శారీస్ ఇవి.
రిసెప్షన్ అంటే
ఇది వచ్చేసి బయట మార్కెట్లో 20,000 to 25,000 ఉన్న ఈ శారీస్ మన దసరా ఆఫర్లో 9999 9999కి శారీస్ అయితే చాలా
9999కే చాలా బాగున్నాయండి. శుభకార్యాల వారు హాయిగా మీరు షాపింగ్ చేసుకోవచ్చు. చాలా మంచిగా ఉన్నాయి, మంచి ఆఫర్. ఎందుకంటే ఆఫర్ కాదు ఇది, ధరే. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు హోల్సేల్ కాబట్టి మనకు ఆ ధరకి ఇవ్వగలుగుతారు. ఇది చూడండి ఎంత బాగుందో, ఎవ్వరు ఏ షాప్ వాళ్ళు ఇవ్వని ధర అని చెప్పాలేమో.
100%. నాగశ్రీ మేడం నోటి నుంచి ఆ మాట వచ్చింది కాబట్టి ఇంకా సంతోషం.
చాలా బాగుంది. <laughs> లేదు ఇవి ఇవ్వరు కదా, ఎందుకంటే మరి హోల్సేల్లో కాబట్టి మీరు ఇవ్వగలిగారు.
ఎవ్వరు కూడా ఎవరు
మామూలు స్టోర్లో కష్టం కదమ్మా, అంతలా వాళ్ళు కూడా 2 రూపాయలు వేసుకోవాలి కదా.
కష్టం. చూసారా అసలు? అవును, కలర్ కాంబినేషన్ చూడండి అసలు.
అసలు చాలా బాగుందండి, మంచి జరి మనకి చాలా అద్భుతంగా వచ్చే చీరలు కదా.
ఒక్క శారీకి ఒకటి సంబంధం లేకుండా డిజైన్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా ఎక్సలెంట్గా వచ్చినాయి.
ఇది కూడా రెండు వైపులా మనకి బార్డర్ తోటి బ్యూటిఫుల్ శారీ అండి. మన మిడిల్లో పింక్ వచ్చి చాలా బాగుంది.
ఇది చూడండి మేడం,
అంతకుముందు చూసిన మనం పట్టుపై పట్టు పెద్దవాళ్ళకి, పెద్దవాళ్ళు I mean తల్లి అమ్మ అలా అదే అత్తగారు అలాంటి వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇవి పెళ్లి కూతురికి చాలా బాగుంటాయి.
మీనాకారి
చాలా బాగున్నాయి, అద్భుతంగా ఉంది చీర.
పళ్ళులో మునియా డిజైన్ ఇచ్చాడు.
పళ్ళు అంతా మనకి పైతని స్టైల్ ఇచ్చారండి. బార్డర్ రెండు వైపులానేమో ఈక్వల్గా ఇచ్చి మిడిల్లో మీనాకారి ఇచ్చారు.
అసలు కాంబినేషన్ పెళ్లి కూతురికి హైలైట్ ఉంటుంది.
నేను షాప్ ఆషు సిల్క్స్ ఓపెనింగ్ అప్పుడు నేను వీళ్ళ దగ్గర అంతకుముందు పెళ్లి కోసం తీసుకున్నాను. 30,000లో ఒక శారీ తీసుకుని ఇలాగే ఉంటుంది సేమ్. ఆ 2 ఏళ్ళు మళ్ళీ కట్టల. మొన్న నేను పెళ్ళికి కడితే అందరూ నన్ను అడగడమే, ఎంత బాగుందో చీర, ఎక్కడ కొన్నారు ఎక్కడ కొన్నారు.
అది ఆషు సిల్క్ అంటే
ముందు మగపల్లి వారు వచ్చిన వాళ్ళు అడిగారు.
అది
చెప్పాను ఇప్పుడు ఆషు సిల్క్స్, మరి చెప్పకుండా ఎలా ఉంటాం, చెప్పాం.
చెప్పాలి.
ఇది కూడా చాలా బాగుంది.
అసలు ఒకదాని మించిన చీర ఒకటి, ఒకదాని మించిన ఒకటి. ప్రైస్ అయితే మేడం ఈ ప్రైస్కి ఎక్కడ కూడా 9999కి ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు ఎక్కడా కూడా ఈ ప్రైస్కి రావు.
ఎక్కడా రావండి నిజంగా కూడా. అంటే ఆషు సిల్క్స్ వారు హోల్సేల్ స్టోర్ అండి వాళ్ళది. హోల్సేల్ కాబట్టి మనకి పండగలప్పుడు వాళ్ళ ఎలా అయితే మార్కెట్కి ఇస్తారో ఆ ధరకి మనకి ఇవ్వడం అనేది జరుగుతుంది. కానీ మంచి ఆఫర్ ఈ దసరా లోపల మీరు చక్కగా యూస్ చేసుకుంటే మంచి పట్టు చీర మంచి ధరకు తీసుకోవచ్చు,
దగ్గర ఉన్న వాళ్ళు స్టోర్ విజిట్ చేయొచ్చు, దూరం ఉన్న వాళ్ళు వీడియో కాల్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. వీడియో కాల్లో కూడా మీరు చక్కగా తీసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా మీరు ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు అండి.
అంటే ఇదే ప్రైస్ కాదు, ప్రతి ప్రైస్లో కూడా చాలా జెన్యూన్ ప్రైస్ ఇచ్చాం మేడం. నవరాత్రులకి 9 చీరలు కట్టుకోవచ్చు రోజు ఒక చీర.
ఓ 9 రంగులు ప్లాన్ చేసుకోవచ్చు.
ప్రైస్ బట్టి 9 రోజులు ప్లాన్ చేసుకోవచ్చు. 1000 రూపాయల నుంచి 2 లక్షల దాకా అన్నింటిలో కూడా బెస్ట్ ఆఫర్స్. ఎవరి బడ్జెట్ తగ్గట్టు వాళ్ళు తీసుకోవచ్చు.
మీరు అమ్మవారికి ఎలా అనుకుంటే అలా అండి. అలా కొంతమంది దసరాల్లో అమ్మవారికి మంచి చీర టెంపుల్కి ఒక 10,000 రూపాయలు మంచి చీర ఇవ్వాలనుకుంటారు. అటువంటి వారు కూడా ఇది మంచి. ఇవేంటంటే మనకి మార్కెట్కి ఇక్కడికి డిఫరెన్స్ 6 నుంచి ఒక 8,000 అలా కనబడుతుంది ఆ చీరలు. కాబట్టి మీరు చక్కగా అమ్మవారు కట్టినా కూడా బాగుంటాయి. అలా మీరు ప్లాన్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా జరీ బై జరీలో వస్తాయి. తర్వాత కొన్ని మీనాకారి కూడా ఉన్నాయన్నారు కదా, అవి కూడా చూసేద్దాం. నెక్స్ట్ శారీ చాలా అంటే చాలా బాగుంది శారీ కదా.
మీనాకారి మేడం ప్రైస్ చెప్తే షాక్ అయిపోతారు. 10,999
10,999కి ఇస్తున్నారు. చాలా బాగుంది. అంటే దసరా ఆఫర్లో ఇలా మొత్తం ఒకసారి ఓపెన్ చేయి చూద్దాం.
దసరా ఆఫర్ కాబట్టి
చాలా బాగుందండి, మంచి డిఫరెంట్ వచ్చింది మనకి శారీ అంతా మీనాకారి చక్కగా రెండు మనకి 20 దాకా రన్ అవుతుంటాయి.
అద్భుతం అని చెప్పొచ్చు. ఒక చీర ఒక అద్భుతం.
రంకట్ డిజైన్. దీన్ని ఇప్పుడు పట్టులో ఏమంటున్నారంటే రంగ్ కంచి పట్టు అని అంటున్నారు. మనం బెనారస్కి వచ్చేటప్పటికి రంగ్ కట్ అంటాం కదా, అట్లాంటిది. చక్కగా బార్డర్ కూడా మంచి లైట్ కలర్ ఇచ్చారు.
పళ్ళు చూడండి
పళ్ళు కూడా చాలా బాగుంది. ఇప్పుడు ప్రస్తుతం మనకి దసరా ఆఫర్లో ఈ సారీ 10,999కే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది మన ఆషు సిల్క్స్లో.
అంటే వీవర్ ధర, ఒక మాటలో చెప్పాలంటే వీవర్స్కి వాళ్ళు స్టోర్లు వాళ్ళకి ఇచ్చే ధరే మనకి ఇప్పుడు ఆషు సిల్క్స్లో వస్తాయి. ఎందుకు వస్తాయంటే ఆషు సిల్క్స్ వారు అతిపెద్ద హోల్సేల్ వాళ్ళు, వీవర్స్ వాళ్ళు. సో ఫస్ట్ నుంచి కూడా నేను చెప్తున్నాను నేను, వాళ్ళు కాబట్టి ఈ ధర ఈ క్వాలిటీ ఇవ్వగలరు ఆ ధరకి, మిగతా వాళ్ళు అయితే కష్టం. ఇది కూడా చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మనకి
ఇది కూడా చాలా బాగుంది. అది కొంచెం గోల్డ్ వచ్చి మనకి డార్క్ కలర్ వచ్చిందండి. గోల్డ్ పూర్తిగా కడుతున్నారు. అలా వద్దు అని అనుకునేవారు ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
కాంబినేషన్ రేర్ మ్యాచింగ్. ఇది రెగ్యులర్గా వచ్చే మ్యాచింగ్ కాకుండా యూనిక్ మ్యాచింగ్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది
అవును. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. మంచి లైట్ కలర్ వచ్చిందండి. బ్యూటిఫుల్ శారీ, కడితే బాగుంటుంది ఇది.
మిడిల్ అంతా సిల్వర్ వచ్చింది, బార్డర్లో హంసల డిజైన్ వచ్చింది, చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మనకి ఈ మీనాకారి 10,000 10,999కి ఇచ్చాం కదా.
అవును. ఇప్పుడు చూస్తున్న గోల్డ్ శారీ మాత్రం మనకి ఎంతకు వస్తుంది?
నెక్స్ట్ ఎక్స్క్యూజ్ 14,999 రూపాయలే.
14,999 బెస్ట్ ప్రైస్ అండి. 30 దాకా నడుస్తున్నాయి అవి.
బ్లౌజ్ చూడండి, ఈ చీర బ్లౌజ్ అసలు
ఇది కూడా చాలా బాగుంది. డిజైనర్ బ్లౌజు, ప్యూర్ పట్టు, బాగుంటాయి శారీస్. ఇది కూడా చాలా బాగుంది.
చాలా ఎక్స్క్యూజివ్ కలెక్షన్. ఇలా మీనాకారీలో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి మేడం. ఒకటి రెండు అని కాదు, చాలా డిఫరెంట్ డిఫరెంట్స్.
ఇప్పుడు ఏంటంటే మంచి మనకు పండగ ఆఫర్ ఉంది కాబట్టి
ఇవన్నీ కూడా బయట మీరు అన్నట్టు 30 అలా నడుస్తున్నాయి.
అవును, సగానికి సగం అంటే ఫ్లాట్ 50 అనుకో, ఇంకా ఒక మాటలో చెప్పాలంటే.
మనం ఈ ఆఫర్లో సగానికి సగం ఇచ్చేసాం. 50 అంటే కూడా 20 అవుతుంది మన దగ్గర.
అవును.
నార్మల్ డేస్లో 22,000 అమ్ముతున్నాము. ఇప్పుడు దసరా సందర్భంగా మనం 14,999 రూపాయలకి ఇచ్చేస్తున్నాం.
అంటే ఒక రకంగా వీవర్ ధరకి మనకి ఈ శారీస్ వస్తున్నట్టండి.
వీవర్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్
<laughs> అలా మీకు ఏంటంటే ఆషు సిల్క్స్లో దసరా స్పెషల్గా మంచి ఆఫర్స్ పట్టు చీరల మీద బాగున్నాయి మంచిగా. నేనేంటంటే మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటా, మామూలుగా అయితే 10 నడిచేవి ఇంకొంచెం తగ్గించమని అట్లా మాట్లాడుకుని మీ తరఫు నుంచి నేను కూడా వాళ్ళని అడిగి చూపిస్తూ ఉంటాను. ఇవన్నీ కూడా మీరు కంపేర్ చేసుకోవచ్చు, ఇక్కడ చూసుకుని ఈ డిజైన్ ఈ క్వాలిటీ అన్నీ చూసుకుని బయటకు వెళ్ళి మీరు చూసుకోవచ్చు కూడా, పర్చేజ్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు హ్యాపీగా.
సో మనకేంటంటే ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయండి. దసరా స్పెషల్గా ఆషు సిల్క్స్లో నేను ఇప్పుడు మీకు 3 వెరైటీస్ చూపించాను. ఒకటైతే 8999కే వచ్చింది, ఒకటైతే 10999, ఆ తర్వాత ఇవైతే మీకు 14999లో వచ్చాయండి. సో మీకు ఇందులో ఏది నచ్చినా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది, డైరెక్ట్ కూడా మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇక్కడ ఇవి మాత్రమే కాదు, అసలు ఆ పక్కన చూస్తే అవన్నీ కూడా మీకు రేషంలో వస్తాయండి, ప్యూర్ పట్టు బై పట్టులో వస్తాయి అన్నీ కూడా. మొత్తం మనకు ఆ ర్యాక్లో ఎంత నుంచి ఉంటాయి
ఆ ర్యాక్లో మనకి అదే మ్యాక్స్ 8999 నుంచి 10,999, 11,999 అన్ని రేంజెస్ ఉన్నాయి.
అన్నీ?
మనం ఈ రేపు అన్ని డివైడ్ చేసేస్తాం మనకి ఏ రేట్లో ఆ రోజు.
అవునవును. దేని దానికి అంటే ఇప్పుడు 8999లోనే కొనుక్కోవాలని ఏం లేదు, మీ తర్వాత తీసుకున్నా కూడా మంచి ఆఫర్లు అనేవి ఉంటాయండి ఖచ్చితంగా. ఎందుకంటే హోల్సేల్ ధరలోనే ఈ చీరలు ఇవ్వడం జరుగుతుంది.
బ్రైడల్ మర్చిపోయాం, బ్రైడల్ మొత్తం ఫ్లాట్ 60% బ్రైడల్
మొత్తం బ్రైడల్ అది కూడా ఒక్కసారి ఒక 2-3 మనం ఎక్స్క్లూజివ్ చూపిద్దాం.
చూసేద్దాం.
బ్రైడల్ కూడానండి మీకు 60,000 బయట 80 లక్ష ఉన్నవి ఇక్కడ ఆల్మోస్ట్ మీకు సగం ధరలోనే వస్తాయి. క్వాలిటీ కూడా బాగుంటాయి. దసరా స్పెషల్గా 8999 శారీస్ చూపించాను కదండి, అందులో నేను ఈ శారీ తీసుకున్నాను. కొంచెం నాకు బాగుంది, అది డిఫరెంట్గా అనిపించింది, రేషం వచ్చింది, కలర్ కూడా కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు.
చాలా బాగుంది సార్, అదిరిపోయిన చీర. అసలు ఆ కలర్ చూసారా,
ఇందులో ఇంకా 2 కలర్స్ ఉన్నాయి, కావాలనుకునేవారు మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు నేను కట్టుకున్న వెరైటీలో కావాలన్నా కూడా మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు అండి. ఇలా పెళ్లి కూతురికి వాటికి కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే రేషం ఇప్పుడు మీకు దసరా స్పెషల్గా 8999కే వస్తుంది. ఇక కొన్ని అయితే 10 9 999 999 కూడా
10,999, 8,999, 9999 చాలా వెరైటీస్ ఉన్నాయి.
అలా కొన్నే చూపించాం.
మనం వీడియో లెంత్ సరిపోదు కాబట్టి అన్నీ చూపించలేము సెలెక్టెడ్గా.
సో మీరు
సో స్టోర్కి వస్తే ఏంటంటే 1000 రూపీస్ నుంచి 1 lakh దాకా అన్ని శారీస్ కూడా 50-60% ఆఫర్ దాకా ఉన్నాయి మన దగ్గర.
అవును. అందులోకి ఏంటంటే మనకి సెమీ పట్టు చీరలు అయితే చాలా తక్కువ ధరకు వస్తాయండి, బాగుంటాయి. మీరు దసరాల్లో దేనికైనా పెట్టాలనుకున్నా కూడా అవి కూడా తీసుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఫైనల్గా bridal selection.
Bridal collection, bridal flat 60 ఉంది మనకి.
బా ఎంత బాగుంది శారీ. 80,000 ఉందండి. దీని మీద ఫ్లాట్ 60 అంటే ఆల్మోస్ట్ మనకి 35 ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
35, 32 ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
ఎంత బాగుందో శారీ.
ఇదిగోండి మీనాకారి, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్గా యూనిక్ శారీస్. ఇవన్నీ కూడా మనకి దసరా వరకు మాత్రమే ఈ బ్రైడల్ శారీస్ కూడా ఫ్లాట్ 60%.
అవును, మీరు ఈ లోపల చక్కగా షాపింగ్ చేసుకుంటే మీకు మంచి ఆఫర్లో వస్తాయండి.
అవును,
బ్రైడల్ కలెక్షన్ మీద ఏంటంటే ఫ్లాట్ 30%, సారీ 60% ఫ్లాట్. ఒక మీనాకారి వీవింగ్. వీళ్ళ దగ్గర ఉన్న డిజైన్స్ మీకు మార్కెట్లో దొరకడం కూడా కొంచెం కష్టమే. ఒకసారి చూడండి, వచ్చి చూడండి, మీకు నచ్చినప్పుడు తీసుకోవచ్చు.
క్వాలిటీ 4-5 షాపులు కంపేర్ చేసుకుని ఎక్కడ తక్కువ వస్తే అక్కడ తీసుకోమని చెప్తాను క్లయింట్స్.
అవును, అంతే.
మన దగ్గర తీసుకోమని చెప్పాం, 4-5 షాపులు కంపేర్ చేసుకోండి, ఎక్కడ బెస్ట్ వస్తే అక్కడ తీసుకోండి.
అవును, అక్కడ తీసుకోండి. కానీ చూడండి, ఇలాంటి క్వాలిటీ అంతా కూడా మంచి జరీతోటి ఎంత బాగుందో సార్,
ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ సర్టిఫైడ్ మన దగ్గర ప్రతి శారీ కూడా
అలా ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇది కూడా మనకి 60,000 అంటే దీని మీద మనకి 60% అంటే చాలా తగ్గుతుంది.
25,000కి వచ్చేస్తుంది.
మరి ఎంత బాగుంది శారీ, క్వాలిటీ కూడా అసలు బ్రహ్మాండంగా ఉంటుందండి, ప్యూర్ వస్తుంది. ఇవి మాత్రమే కాకుండా మనకి ర్యాక్లో ఉన్న చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
మనకి బ్రైడల్ కలర్, ఆ పింక్ తీయండి, లైట్ కలర్ పింక్ పైన పైన ఆ పింక్ తీయండి ఒకసారి. ఆ చీర కూడా చూడాలని ఉంది, చూద్దాం. అసలు ఎంత బాగుందో తీయమంటే మరి మిస్ అయిపోతుంది కదా. ఎంత బాగుంది సాయి.
ఈ ప్రైస్ కూడా మీరు చీరే కాదు, ప్రైస్ కూడా షాక్ అవుతారు.
అంతేనా? ఎంత ఉందంటావు?
అంతే, ప్యూర్ 1 గ్రామ్ అది. ఎంత ఉంది చూడండి, 24,000కి వస్తుంది.
60,000 ఉంది. ఎంత బాగుందండి, చాలా బాగున్నాయి నిజంగా. ఇవి మనం మామూలుగా బయట కొనాలన్నా కూడా అంతే రేట్లు ఉంటాయి. కాకపోతే ఇక్కడ మనకి హోల్సేల్ ప్లస్ దానికంటే కూడా తక్కువ వీవర్ ధరకే వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్లో మీరు పెళ్లి కూతురు కావాల్సినవి మాత్రం పర్చేజ్ చేసుకోవచ్చు. అవి మీకు ఫ్లాట్ 60% ఉంది, అంటే దగ్గర దగ్గరగా 30,000 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇలా వద్దు పేస్టల్ కావాలంటే వీళ్ళ స్పెషల్ పేస్టల్, మనకి డార్క్ కలర్స్ వద్దు, లైట్లో మంచి పేస్టల్ సారీ ఒక్కటి తీయి సాయి, నువ్వు ఏదైతే తీయగలవో
మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేస్తే కస్టమర్స్ బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చేస్తే నైట్ డిన్నర్ టైంకి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు మన దగ్గర.
వెళ్ళిపోతా.
అలా చూసే కొద్ది వస్తానే ఉంటాయి చీరలు.
అవునవును, వీళ్ళ దగ్గర పేస్టల్ చాలా చాలా బాగుంటాయి సారీస్.
పేస్టులు చాలా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉంటాయి.
ఆషు సిల్క్స్లో ఎంత బాగుందో చూడండి ఆ చీర.
ఇదిగో చీర అసలు మాటలు వస్తున్నాయా?
కదా, బ్యూటిఫుల్ శారీ. ఇది ఎంత ఉందో చెప్తాను ఉండండి. 1,00,000 రూపాయలు, పూర్తిగా 1,00,000 రూపాయలు ఇది. Wow, super sari,
పెద్ద బార్డర్, ప్యూర్ 2 గ్రామ్స్ జరీ వస్తుంది మనకి.
చాలా అద్భుతంగా ఉంది. డిజైనర్ బ్లౌజు ప్లస్ శారీ అంతా కూడా మంచి జరీ వీవింగ్, ప్యూర్ జరీ వీవింగ్. ఇది మనకి మామూలుగా మార్కెట్ ప్రైస్ వచ్చి 1 lakh ఉంటుంది. ఆషు సిల్క్స్లో మనకి ఫ్లాట్ 60% ఉంది. అంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి 45 ఆ రేంజ్ దాకా వచ్చేస్తుంది.
42-40 ఆ రేంజ్కి వచ్చేస్తుంది.
అలా వచ్చేస్తుంది. ప్లస్ ఇదిగో మనకు చక్కగా బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుంది, ఇలా వేసుకో డిజైనర్ బ్లౌజ్.
బ్లౌజ్.
మామూలుగా లేదు ఈ చీర. ఇలాంటి ఎన్నో డిజైనర్ శారీస్ వీరి దగ్గర రెడీగా ఉన్నాయండి. ఇంకా పేస్టర్లో అయితే ఆ లైన్ లైన్ అంతా అవే. అది కాకుండా గొడవల్లో ఇంకా మనకు శారీస్ ఉంటాయి. మొత్తం ఇవన్నీ ఏంటంటే పేస్టల్ షేడ్స్లో వస్తాయి. అలా వద్దు కొంచెం మీనాకారి డార్క్ కావాలనుకుంటే మీరు ఈ షేడ్స్ కన్నీ వెళ్ళొచ్చు. పెళ్లి కూతురికి సంబంధించిన ప్యూర్ శారీస్ అన్నింటి మీద ప్యూర్ జరీ అవి ఏంటంటే 50,000 నుంచి 1 lakh, 1,50,000 వరకు కూడా ఉంటాయి. అలాంటివన్నీ కూడా మీకు ఫ్లాట్ 60% ఉంది. అలా కాకుండా నేను ఇప్పుడు దసరా కోసం అందరం మనం మామూలుగా ఇలాంటి పట్టు చీరలు కావాలి అని అనుకునే వారికైతే 8999 నుంచి నేను చూపించాను కదండి, ఇలా రేషంలో వస్తాయి, చాలా బాగుంటాయి. చక్కగా మంచి బడ్జెట్లో, అంటే మార్కెట్ ధర మీద ఒక 5,000 పైనే తక్కువ వస్తుంది అది. ఇక తర్వాత 10,999, 9,999. తర్వాత ఇంత కాస్ట్లీ వద్దు అమ్మాయికి అని అనుకునే వారికి జరీ బై జరీలో మీనాకారి నేను చూపించాను. ఇంచుమించు ఈ రెండు ఒకలానే అనిపిస్తాయి. అయితే ఇది ప్యూర్ జరీ, ఇంకా 100% ప్యూర్ జరీ ఉంటుంది, 2 గ్రామ్స్ గోల్డ్ జరీ ఉంటుంది. అవైతే మామూలు పట్టు దారాలతోటి తయారవుతాయి. సో అవి కూడా మీకు 14,999కి వస్తున్నాయి. మీరు ఇలాంటివన్నీ కూడా చక్కగా పండగ షాపింగ్గా చేసుకోవచ్చండి. మీకు ఏమైనా నచ్చితే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్న ఇందులో కూడా మీకు 2 కలర్స్ ఉన్నాయి, మీరు కావాలంటే ప్లాన్ చేసుకోవచ్చు. అంటే పండగకి ఒక బడ్జెట్లో, లేకపోతే ఆడపిల్ల ఇంటికి వస్తుంది పండగకు బడ్జెట్లో పట్టు చీర కొందాం అని అనుకుంటే కనుక ఈ ఆఫర్స్ మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ఆషు సిల్క్స్ ఎంపోరియం మనకి కొత్తపేటలోని అమ్మవారి టెంపుల్కి ఏదో దగ్గరలో ఉందండి. సో మీరు డైరెక్ట్ స్టోర్ని అయితే విజిట్ చేయండి. ఇక కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది. మీరు విజిట్ చేసి పర్చేస్ చేసుకోండి. లేదు మేము ఆన్లైన్ ద్వారా కొనుక్కుంటాం, ఎంత దూరం అంటే మాకు కష్టం అని అనుకునేవారు మీరు హాయిగా వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. 8999 రేషంలో అయినవి అయితే మాత్రం మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి, చాలా ఉన్నాయి. మంచిగా 8,999 రూపాయలకి మంచి పట్టు చీర. పండగని హాయిగా ఎంజాయ్ చేయండి.